భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సనాతన ధర్మవారసులైనటువంటి ప్రియతమ ఆత్మీయ ఆధ్యాత్మిక మిత్రులకు, సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. కృష్ణం వందే జగద్గురుం. వాసుదేవాయ మంగళం. సర్వశాస్త్రమయీ గీత. వ్యాసో నారాయణో హరిః. యత్ర యోగీశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి త్రినిత్రమమ. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ గోపాలకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. గం గణాధిపతయే నమః. జయ గురుదత్త. ఈరోజు మనము నవవిధ భక్తి మార్గాలలో మరి శ్రవణం అనేటువంటి భక్తి విధానాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శ్రవణం అంటే, శ్రవణం అనేటువంటి దానికి అర్థం ఏమిటి అంటే వినడం, వినికిడి. అంటే వినడము ద్వారా మనము ఓ గొప్ప అనుభూతికి లోను కావడం. అనేక అనేక రకాలైనటువంటి ధ్వనులు మనం అనునిత్యం వింటూ ఉంటాం. కానీ ఏ ధ్వని వలన మనకు ఉపయుక్తం, ఏ ధ్వని వలన మనకు లాభం కలుగుతున్నది అని ఒక్కసారి ఆలోచించినట్టయితే, భగవన్నామ స్మరణ ఎక్కడైతే జరుగుతుందో అది వినడం వలన మనకు ఎంతో మేలు చేకూరుతుంది అనేటువంటిది అక్షర సత్యం. అటువంటి మరి భగవంతుని గురించి ఏ రకమైనటువంటి గానము కానివ్వండి, పద్యము కానివ్వండి, శ్లోకము కానివ్వండి, అది నమకము చమకము ఏదైనప్పటికీ కూడా దానిని వినడం వలన కలిగేటువంటి అనుభూతి కూడా ఓ గొప్పనైనటువంటి భక్తి విధానమే. అందుకోసమే పూర్వము రామాయణం, భారతం, భాగవతం ఇట్లాంటి యొక్క పవిత్ర గ్రంథాలను పండితుల చేత పఠనం చేయించుకొని ఆలకించి భక్తి తన్మయత్వంలో మునిగేటువంటి వారు. మరి ఆ రోజుల్లో చాలామంది శ్రీమంతులు, రాజులు, ఎవరైనా కూడా ధనవంతులందరూ కూడా వారి వారి ఇంట ఈ రామాయణ మహాభారతాలను గురించి తెలిసినటువంటి వారు చక్కగా పఠించి టీకా తాత్పర్యాలు చెప్పగలిగేటువంటి వారిని పిలిపించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ యొక్క రామాయణ, మహాభారత, భాగవత ఇత్యాది పురాణ గాథలను ఆలకించేవారు. అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటి అని అంటే, ఎక్కడైతే భగవన్నామ స్మరణ జరుగుతుందో, ఎక్కడైతే భగవంతుని సంకీర్తన జరుగుతుందో అక్కడ శ్రద్ధ, ఆసక్తి, నమ్మకం, విశ్వాసం అనేటువంటి వాటిని కలిగి ఉండడం అనేటువంటిది శ్రేయోదాయకం. ఎందుకనంటే ఏదో యాంత్రికంగా వినడం, విన్నాములే అని అనుకోవడం కంటే అది వినకుండా ఉండడమే ఇది అనిపిస్తుంది. ఎందుకనంటే భగవంతుడు అనేటువంటిది నిజంగా ఎంత అద్భుతమైనటువంటిది, ఎంత అద్వితీయమైనటువంటి అమోఘమైనటువంటి శక్తి కలదో ఆ రకంగా ఆ శ్రీరామచంద్రుని యొక్క అవతార విశేషము, అదేవిధంగా శ్రీకృష్ణుని యొక్క లీలలు, అదేవిధంగా ఈశ్వర లీలలు, అమ్మవారి యొక్క గొప్పతనం, ఇలా అనేక రకాలైనటువంటి అంశాల మీద గానం చేస్తున్నప్పుడు, అద్భుతమైనటువంటి కీర్తన సంకీర్తన నామావళి జరుగుతున్నప్పుడు వినడం అనేటువంటిది సర్వోత్తమమైనటువంటి భక్తి మార్గంగా కూడా మన ఋషులు మనకు ఈ రకంగా తెలియజేయడం జరిగింది, నిర్దేశించడం జరిగింది. ఈ పరంపరలోనే మనకు ధర్మరాజు, తర్వాత పోతే జనమేజయుడు, వీళ్ళంతా కూడా మన వైశంపాయను ద్వారా, తర్వాత నారదుని ద్వారా, వ్యాసుని ద్వారా అనేకమైనటువంటి ఎంతో ప్రాశస్త్యం పొందినటువంటి అంతకు పూర్వం జరిగినటువంటి భగవంతుని లీలలు, భగవంతుని యొక్క అవతార విశేషాలు, భగవంతుని యొక్క ఔన్నత్యము, భగవంతుని యొక్క గొప్పతనాన్ని గురించి ఆ మహర్షుల ద్వారా, ఆ నారదుని ద్వారా ఈ ధర్మరాజు కానీ, జనమేజయుడు కానీ, తర్వాత సూత మునులు కానీ వీళ్ళందరూ కూడా విని తరించినటువంటి వారు. ఆ పరంపరలో ఈ యొక్క పఠనం చేస్తూ ఉన్నప్పుడు వినడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశంగా ఈ యొక్క మనకు Shravanam అనేటువంటి భక్తి విధానం మనకు నవవిధ భక్తులలో ఒకటైనటువంటి ఈ యొక్క Shravanam అనేటువంటి దాని ద్వారా మనకు అవ్యక్తమవుతూ ఉంటుంది. అందుకోసమే ఎక్కడైనా ఇంకొక విషయం మనం గమనించాలి, ఒకప్పటికంటే ఇప్పుడు చాలా అవకాశాలు ఉన్నాయి. ప్రొద్దున మనకు టీవీలో, భక్తి టీవీలో అనేక అనేక ఛానళ్లలో చాలా రకాలైనటువంటి సంకీర్తనలు వస్తూ ఉంటాయి. భగవన్నామ స్మరణ వస్తూ ఉంటుంది. నరసింహ కళావరంభ స్తోత్రం కానీ, లేదా మనకు సుప్రభాతాలు కానీ, లేదా నమక చమకాలు కానీ, రుద్రాష్టకం కానీ, లింగాష్టకం కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటివి మనకు ఆయా టీవీ ఛానళ్ళల్లో వస్తూ ఉంటాయి. ప్రొద్దున మనము దైనందిన జీవితంలో ఎన్ని పనులు చేస్తూ ఉన్నా కూడా అది వింటూ చక్కగా మన మనస్సుని ఆ భగవంతునిపై లగ్నం చేస్తూ మన దైనందిన కార్యక్రమాలు చేసుకోవడం అనేటువంటిది శ్రేయోదాయకమైనటువంటి మార్గంగా సూచిస్తూ అందరికీ ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.